వీళ్ళ అబ్బాయి వాళ్ళ తండ్రి కైలాస్ వచ్చి ఆటోలో తీసుకొని పోతాడు. అబ్బాయికి బట్టలు తీసుకొని రావాలని ఇంటి నుంచి వెళ్ళి గాంధీ రోడ్డు, తర్వాత తిలక్ రోడ్డు, అట్లాగే టీవీఎస్ జంక్షను, తర్వాత బైరాగిపేట దగ్గర అతని ఇంటాక్సికేషన్లో అక్కడ అమర్నాథ్ సర్కిల్లో ఆటో దిగి అలా పోయినప్పుడు అక్కడ అబ్బాయి బాబును వదిలేస్తారు. వీడికి తెలియకుండా మత్తు ఎక్కువైపోయి వదిలేరు. అక్కడ ఉన్న పూలంగడ లత అని వాళ్ళు పొట్టి గుడ్డలు పుత్తూరు మండలం సంబంధించిన ఊరు, ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నారు. ఆమె ఏం తెలియక బాలుని దగ్గర పెట్టుకుంటుంది. ఆమెకి ఎలా ప్రొసీడ్ కావాలో తెలియక తర్వాత మరుసటి రోజు వినాయక నిమజ్జనం ఉంటే ఊరికి వెళ్తారు. ఇది యాక్చువల్గా బాలుడు పదకొండవ తేదీ రాత్రి అంటే పన్నెండు అర్లీ అవర్స్ ఒంటి గంటకు మన దగ్గర రావడం జరిగింది. వెంటనే ఈసీసీఐ గారి ఆధ్వర్యంలో కేసు మిస్సింగ్ బాలుడు మిస్సింగ్ కేసు నమోదు చేయడం. తిరుపతిలో మిస్సింగ్ కేసు అయినా కానీ ఇది ఒక రకమైన పవిత్రమైన నగరం. ఏ చిన్న సంఘటన జరిగినా అక్రాస్ ఇండియా అట్రాక్ట్ చేస్తారు ఉద్దేశంతో తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు ఐపీఎస్ వారు ప్రత్యేక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ బాలుని వెంటనే ట్రేస్ చేయడానికి ఎన్ని టీములు వీలైతే అన్ని టీములు ఏర్పాటు చేసి వెంటనే ఛేదించమని చెప్పడం జరిగింది. దాని ప్రకారం మహేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మూడు టీములు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఎంఆర్పల్లి పోలీసు, ఇతర టౌన్లో ఉన్న ఇతర పోలీసు స్టేషన్లో కానీ టీములు ఏర్పాటు చేసి నగరం అంతా గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. దాంట్లోనే మనకు క్లూ వచ్చింది. అన్నమయ్య సర్కిల్ దగ్గర అక్కడ ఆటో నుంచి వాళ్ళిద్దరు దిగినట్టుగా ఈ ఫోటోని తీసుకొని మనం కంటిన్యూగా ఎఫర్ట్ చేయడం వల్ల ఈ అబ్బాయిని పలానా చోట పూల పూలామె తీసుకున్నట్టు చూశారని చెప్పడం జరిగింది. ఆ పూలామెను అప్లోడ్ చేసినప్పుడు మణికంఠ కానిస్టేబుల్ రవి అనే ఏఎస్ఐ తిరిగినప్పుడు ఆ పూలామె దగ్గరికి వెళ్తే ఎస్ నాకు ఈ బాలుడు నా దగ్గర ఉన్నాడు అని చెప్పి చెప్పడమే. నాకు ఎవరు నేను చెప్ప వాళ్ళ ఫాదర్ను లేపాలన్నా లేదు, కంప్లీట్గా ఇంటాక్సికేషన్లో పడిపోయినాడు, నేను ఎవరికి చెప్పాలో తెలియక నేను ఊరికి వెళ్ళాను, ఈ రోజు వచ్చానని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ పేరెంట్స్ని తీసుకొని ఆ బాలుడు ఈ బాలుడు ఒకటే అని చెప్పి నిర్ధారణ చేయడం జరిగింది. మణికంఠ రవి అంటే డిఫరెంట్ స్కీమ్ ఎఫర్ట్ చేస్తున్నా బట్ ఈ టీముకు డిటెక్ట్ చేసే ఆస్కారం దొరికింది. ఇది ప్రత్యేకంగా చాలా మిస్సింగ్ కేసు చిన్న బాలుడు అని అనుకోకుండా చాలా స్పీడ్గా చేయడం వల్ల దొరికింది. కొద్ది రోజులు పోతే మర్చిపోవడం జరుగుతుంది, మళ్ళీ ఆ క్లూస్ కానీ దొరకదు. అలాంటి పరిస్థితుల్లో మనకు ఎస్పీ గారు ప్రత్యేక చొరవ చూపి వినాయక నిమజ్జనం ఎన్ని ఉన్నా కానీ దీనికి సపరేట్ టీములు పెట్టి చేయడం వల్ల ఈస్ట్ పోలీసులు వెంటనే అనుకోవడం జరిగింది. దీంట్లో ఎస్పీ గారు ప్రత్యేకంగా వాళ్ళకు రివార్డు ప్రకటించారు మణికంఠకు, దీంట్లో చేసిన సిబ్బందికి ప్రత్యేకంగా ఎస్పీ గారి మా సబ్ తిరుపతి సబ్ డివిజన్ సార్కు ప్రత్యేక కృతజ్ఞతలు మీడియా తరఫున తెలుపుకుంటున్నాను. తర్వాత ఇందులో మీడియా వాళ్ళు కానీ కొంతమంది మనకు లీడ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎట్లా ఏమన్నా పోయినా అని వాళ్ళు వెరిఫై చేయడం జరిగింది. ఎట్లా ఇన్ఫర్మేషన్ రాకుండా వాళ్ళ ఎఫర్ట్స్ అయితే కొంత ఉంది మాకు. ఇలాగే మీడియా మీడియా కానీ మాకు తిరుపతి తిరుపతిలో కోఆపరేట్ చేస్తూ తిరుపతిని సురక్షణ సురక్షిత నగరంగా పెట్టడానికి మీ వంతు కృషి చేస్తూ ప్రజల తరఫున ప్రజలకు మళ్ళీ ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. ఇట్లా పిల్ల పిల్లలు చిన్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులు బజారుకు వచ్చినా, లేదన్నా ఏదన్నా ఫెస్టివల్ సంబంధించిన గుళ్ళ దగ్గర దర్శనాలు పోయినా, లేదు వినాయక నిమజ్జనం ఇలాంటి ప్రత్యేక అకేషన్లకు వచ్చినప్పుడు పిల్లల మీద ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళు ఎక్కడా తప్పిపోకుండా చూసుకోవాలని ప్రత్యేకంగా ప్రజలందరికీ తెలుపుకుంటున్నాం. మీడియా ద్వారా ప్రత్యేకంగా మరొకసారి తెలుపుకుంటున్నాం. తిరుపతిలో ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా అది చాలా పెద్దగా జరిగినట్లుగా వస్తుంది కాబట్టి మన మీడియా వాళ్ళు కానీ వాళ్ళు సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సార్, ఈ పూల వ్యాపారి ఎక్కడ ఉంది సార్? ఇక్కడ బాబులు ఎక్కడ వదిలేసిపోయారు?
బైరాగపల్లి బైరాగపల్లి పూల ఆ వీధిలో అన్నమయ్య సర్కిల్ దగ్గర ఆటోలో దిగాడు.
పూలు ఆ పిల్లోడు అక్కడే
అంతవరకు లీడ్ వచ్చింది. తర్వాత అలా విచారించడం వాడు అక్కడ బైరాగపల్లి దగ్గర ఎంజిఎం స్కూల్ దానికి ఎదురుగా.